శ్రీ చంద్రశేఖర విశ్వ మహావిద్యాలయం ఉపకులపతి గుళ్ళపల్లి శ్రీనివాస్ పిలుపు మేరకు ఆదివారం విశాఖ శంకరమఠంలో నిర్వహించిన విద్యార్థుల ప్రవేశాల అవగాహన కార్యక్రమానికి అపూర్వ ఆదరణ లభించింది. సుమారు మూడు వందల మంది విద్యార్థిని విద్యార్థులు హాజరై వివిధ తరగతులతో ఇంజనీరింగ్ విద్యలో ప్రవేశాలు పొందారు. విశ్వ విశ్వవిద్యాలయం ఆంధ్రప్రదేశ్ చీఫ్ కన్వీనర్ యామిజాల నరసింహమూర్తి స్వాగతంతో ప్రారంభమైన కార్యక్రమానికి ఆచార్య సార్వభౌమ వేదుల సుబ్రహ్మణ్య శాస్త్రి ముఖ్య అతిథిగా హాజరై కంచి విశ్వవిద్యాలయం ప్రాశస్త్యాన్ని వివరించారు. భారత సంప్రదాయం విధానం ద్వారా ఇంజనీరింగ్ తదితర ఉన్నత విద్య బోధించే ఏకైక విశ్వవిద్యాలయంగా కంచి మహా విద్యాలయం పేరుగాంచిందని కొనియాడారు. వేదిక వద్ద ఏర్పాటు చేసిన లేజర్ ప్రదర్శన ద్వారా విశ్వ మహావిద్యాలయం ప్రాంగణం, సౌకర్యాలు, బోధనా విధానాలు, క్రీడా ప్రాంగణం తదితర అంశాలను ప్రొఫెసర్ నాగేశ్వరరావు వివరించారు.
अनुत्वा सत्ते प्रदिशः सचन्दाकस्वधामस्मै यजमानाय धेहि। ईड्यश्चासि वन्द्यश्च वाजिन्नाशुश्चासि मेध्यश्च सत्ते।
కాంచీపురంలోని శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వమహావిద్యాలయం అనే డీమ్డ్ యూనివర్సిటీ న్యాక్ ద్వారా ఏ గ్రేడ్ సంస్థగా గుర్తింపబడి గత ముప్పై ఏళ్లుగా నలభై కోర్సులు నిర్వహిస్తూ దినదినం ముందుకు వెళ్తోంది. దీనిలో మెరిట్ బేస్డ్ స్కాలర్షిప్స్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు స్కాలర్షిప్స్ ఇస్తూ ఇంజనీరింగ్, ఆర్ట్స్, సైన్స్, సంస్కృతం, లాంగ్వేజెస్, మేనేజ్మెంట్, ఎంసీఏ ఇవన్నీ, ఆయుర్వేదం మొదలైనటువంటి కోర్సులు ఇందులో నిర్వహించబడుతున్నాయి. విద్యార్థులకు తగిన హాస్టల్ వసతులు, ఉత్తమమైనటువంటి క్రీడా వసతులు, జిమ్, గ్రంథాలయం, ప్లేస్మెంట్లు మొదలైనటువంటి వాళ్ళ అభివృద్ధి కావలసినటువంటి ఎన్నో అవకాశాలు ఇక్కడ ఉన్నాయి. వీటిలో అడ్మిషన్ల కోసం అని చెప్పి, స్పాట్ కౌన్సిలింగ్ కోసం అని చెప్పి మేము వైజాగ్లో ఉన్నటువంటి శ్రీ KANCHI KAMAKOTI శంకర మఠంలో ఈరోజు అనగా ఇరవై ఎనిమిదవ తారీఖు ఏప్రిల్ నెల ఇక్కడ ఈ అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. విశాఖపట్నం నుంచే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి పట్టణాల నుంచి, గ్రామాల నుంచి ఎంతోమంది అభ్యర్థులు, వారి తల్లిదండ్రులు ఆసక్తితో వచ్చారు. వారికి నిర్వహించి అవగాహన సదస్సు నిర్వహించి వివరాలని తెలియజేసి చాలా వరకు ఇక్కడ ఈరోజు అడ్మిషన్ల కోసం దరఖాస్తు చేసుకోవడం జరి జరిగింది. మా యూనివర్సిటీలో ఏ విద్యకి ఎటువంటి డొనేషన్లు, క్యాపిటేషన్ ఫీజులు ఏమీ లేవు. కేవలం కోర్సు ఫీజు మాత్రమే ఉంటుంది. హాస్టల్లో చేరే వాళ్ళకి హాస్టల్ ఫీజులు ఉంటాయి. సత్ప్రవర్తనతో విద్యార్థుల్ని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దటమే మా విద్యా విశ్వవిద్యాలయం యొక్క ప్రధాన లక్ష్యం. Kanchi univ dot A C dot I N అనేటువంటి మా వెబ్సైట్లోకి ప్రవేశించినట్లయితే అడ్మిషన్ల కోసం అన్ని వివరాలు అందులో ఉంటాయి. దానిలో ఉన్నటువంటి చిన్న అప్లికేషన్ ఫామ్ని ఫిలప్ చేసినట్లయితే, రిజిస్టర్ చేసుకున్నట్లయితే మా విశ్వవిద్యాలయం నుంచే వారిని కాంటాక్ట్ చేయడం జరుగుతుంది. తద్వారా వారు అన్ని వివరాలని అందులో తెలుసుకోవచ్చు. వెబ్సైట్లో కూడా ఉన్నాయి. సందేహాలను కూడా వారు ఫోన్ ద్వారా తెలుసుకోవచ్చు. వారు దాని ద్వారానే, ఆన్లైన్ ద్వారానే అడ్మిషన్లు కూడా పొందవచ్చు.
KANCHI KAMAKOTI పీఠాధిపతులు జగద్గురువులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామీజీ వారు ప్రతి మానవుడికి విద్య, వైద్యం, ఉపాధి ఉండాలనే లక్ష్యంతో ఈ ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక ఇటువంటి ప్రాంతాల్లో ప్రధానంగా విద్యని అందరికీ అందించాలని చెప్పేసి ఈ విద్యలో ముఖ్యంగా ఈ బ్రాహ్మణుల పిల్లలు వేదము, స్మార్తము, ఆగమము వంటి విద్యలకి దూరం అవుతున్నారు, అందరూ ఆంగ్ల విద్యకి మక్కువ చూపిస్తున్నారు అనే భావంతో బ్రాహ్మణులకి ఈ వేద విద్యతో పాటు ఆంగ్ల విద్యను కూడా బోధించాలని ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు ఆ, తిరుపతి, విజయవాడ, హైదరాబాద్, మహబూబ్ నగర్ ఇటువంటి ప్రాంతాల్లో ఏర్పాటు చేసి వేదం ఒక పూట, ఆంగ్ల విద్య ఒక పూట, అట్లాగా ఐదో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఫ్రీ ఎడ్యుకేషన్, ఫ్రీ హాస్టల్ తోటి చక్కగా చదివిస్తున్నారు. ఇప్పుడు సుమారుగా ఈ ఇరు రాష్ట్రాల్లో ఐదు వందల మంది బ్రాహ్మణ పిల్లలు ఈ వేదం అట్లాగే ఆంగ్ల బోధ బోధన నేర్చుకుంటూ చాలా చక్కని నైపుణ్యంతో కలిగి ఉన్నారు. అదేవిధంగా ఆ, బ్రాహ్మణ ఆడపిల్లలకు కూడా సాంప్రదాయ పాఠశాలలు ఏర్పాటు చేసి సుమారు ఇప్పటికి ఐదు వందల మంది ఆడపిల్లలు హైదరాబాదు, మహబూబ్ నగరు, తిరుపతి, విజయవాడ ఉన్న ఆ, పాఠశాలల్లో, కళాశాలల్లో చదువుకోవడం జరుగుతుంది. కావున బ్రాహ్మణులందరూ యొక్క వారి వారి యొక్క సాంప్రదాయాన్ని, వాళ్ళ హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తూ వాళ్ళు ఇటు వేదము, స్మార్తము విద్యలు నేర్చుకుంటూ ఆంగ్ల విద్య కూడా నేర్చుకుని స్వామీజీ వారు ప్రసాదించిన ఈ పాఠశాలలో జాయిన్ కావాలి, ఈ వేద విద్యని అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ చీఫ్ కోఆర్డినేటర్ కంచి కామకోటి ఘటిక స్థానం యామిజాల నరసింహమూర్తి, cell number double nine one two six two six nine double zero.